సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే నాలుగు వేల ఐదు వందల కోట్ల ఫీజు బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి ఆర్ కృష్ణ అయితే చెప్పారన్నమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ అయితే రాయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మూడేళ్ల నుంచి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ మైనారిటీలకు సంబంధించిన ఫీజులను చెల్లించకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. కోర్సులు పూర్తయిన ఫీజులు చెల్లించకపోవడంతో కళాశాలల యాజమాన్యాలు సర్టిఫికెట్లు ఇవ్వటం లేదు. దీంతో విద్యార్థులు ఉన్నత చదువులకు ఉద్యోగ ఉద్యోగాలకు వెళ్ళలేని దుస్థితి అయితే నెలకొంది అని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య ఆందోళన వ్యక్తం చేశారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని నాలుగు వేల ఐదు వందల కోట్లు ఫీజుల బకాయిలను తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి అయితే కోరడం జరిగిందనమాట. సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ అయితే రాశారు. బీసీ, ఈబీసీ, ఇంజనీరింగ్ తదితర వృత్తి విద్యా కోర్సుల పూర్తి ఫీజు పథకాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి కోరడం జరిగింది. విద్యార్థుల ఉపకార వేతనాలను ఐదు వేల ఐదు వందల కోట్ల నుంచి పదివేలకు పెంచాలని చెప్పేసి కోరారన్నమాట. సో ఏది ఏమైనా విద్యార్థులకు సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్లు వెంటనే విడుదల చేయాలని చెప్పి కోరుతున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి, ఎక్కువ మందికి అయితే తెలుస్తుంది అనమాట. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.